ట్విట్టర్ లో మన టీడీపీకి చుక్కలు చూపిస్తున్న డాక్టర్ కె శ్రీనివాస వర్మ గారి వాళ్ళు మనకు దొరికేశారు పోలవరం ప్రాజెక్ట్ గురించి మాట్లాడదాం ఫస్ట్ ఆయన తోటి చెప్పండి సార్ అసలు పోలవరం ప్రాజెక్ట్ కోసం ఇంత కష్టపడింది ఇన్ని ఆనకట్టలు కట్టింది అంతా మా చంద్రబాబు నాయుడు గారు కదా సార్ చేసింది చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు ఆనకట్లు ఇక్కడ కట్టారండి చంద్రబాబు నాయుడు గారు కట్టింది ఓన్లీ స్పిల్వేలో కొంత హైట్ అంతే అదేనా ఫైవ్ థర్టీ ఫైవ్ మీటర్స్ వరకు మాక్సిమం స్పిల్వే మొత్తం కంప్లీట్ చేసింది జగన్ గారు హయాంలోనే ఆ స్పిల్వే మీద ఉన్న బ్రిడ్జి ఆ బ్రిడ్జి కింద ఉన్న గేట్లు ఆ గేట్ల ఉన్న అప్రోచ్ ఛానల్ అప్రోచ్ ఛానల్ అయిన తర్వాత గోదావరి నీరు మళ్లించటం తర్వాత పిల్వే దాటిన తర్వాత అది మళ్ళీ స్పిల్ ఛానల్ లో మళ్ళీ నదిలో గలవడానికి ఆ స్పిల్ ఛానల్ కమ మాక్సిమం కంప్లీట్ చేసింది పైలట్ ఛానల్ ప్రోగ్రెస్ లో మాక్సిమం కంప్లీట్ చేసింది ఇవన్నీ జగన్ గారు హయాంలో జరి చంద్రబాబు నాయుడు గారు చంద్ర నాయుడు గారు అనేది మొదలట్లేదు పోలవరం చంద్ర సోమవారం పోలవరం మంగళవారం అంటే పోలవరం మంగళవారం అంటే ప్రాజెక్టులు అవ్వండి ఫోటోలు దిగడం లేకపోతే జయం జయం చంద్రన్న అని భజన చేస్తే ప్రాజెక్టులు అవ్వండి అన్నట్టు జై జయం జయం చంద్రన్న అనే పాట ఈ వరల్డ్ లోనే కాస్ట్లీస్ట్ భజన పాట అని చెప్పుకుంటూ ఉంటారు పాడిన పాట సార్ అది ప్రజలు పాడటానికి రోజు వందల వందల బస్సులు పట్టుకెళ్లి ప్రజలకు ఇదో నేనే కట్టాను చూపించుకోవడానికి ఎప్పుడు ఆయన చూపించేదల్లా సగం కాదు పావు పూర్తయినా స్పిల్వైనా ఎప్పుడు చూపించి భజన చేయించుకునేవాడు దుబాయ్ రికార్డులు బ్రేక్ చేయడం లేకపోతే గిన్నీస్ లో ఎక్కడం అది కాదండి క్వాలిటీ కడుతున్నా దాని భద్రత దాని క్వాలిటీ అది మెయిన్ క్వాలిటీ కాంప్రమైజ్ అయ్యి క్వాలిటీ తొంగలవుతోకి ముప్పై మూడు వేల క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ ఒకే రోజున పోస్తే క్వాలిటీ ఏమవుతుందండి క్వాలిటీ ఏమవుతుంది అది సార్ అది విజన్ సార్ మా మా బాబు గారి విజన్ సార్ అది అంటే మీరు టెక్నిక్స్ పెట్టుకుంటే ఎట్లా సార్ బాబు గారి విజన్ కాదండి జగన్ గారిది విజన్ బాబు గారి విజన్ వల్ల నాశనం అయిపోయింది మొత్తం బాబు గారి విజన్ ఎలా ఉంటుందంటే మొత్తం అస్తవ్యస్తం ముందర కట్టవలసింది వెనకాల వెనకాల కట్టవలసింది ముంద్ర ఎన్నికలు వచ్చేస్తున్నాయి కాబట్టి పడితే అక్కడ కాంక్రీట్లు పోయటం మట్టి పోయటం ఇది కాదు ప్రాజెక్ట్ అంటే చంద్రబాబు నాయుడు గారి మొత్తం ఏం చేశారంటే పోలవరం లాంటి ప్రాజెక్ట్ ని ఎలా ఎగ్జిక్యూట్ చేయకూడదు అసలు ఆ పనులు ఎలా అయితే చేయకూడదు ఆ పనుల క్రమం ఎలా అయితే ఉండకూడదు అన్ని దాని అలాగే చేశారు అందుకే నాశనం నాశనమైంది జగన్ గారు వచ్చిన తర్వాత అన్ని రెట్టివే చేసుకుని పోలవరం లాంటి ప్రాజెక్ట్ ఎలా చేయాలో అలా పనులు జరుగుతున్నాయి ఇప్పుడు ఏమైంది సార్ వచ్చిన కానీ డబ్బులు పోలవరం ఎక్కడ కట్టాడు సార్ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు పిల్వే కంప్లీట్ చేసింది ఎవరండి జగన్ గారే పిల్వేకి నీరు రావడానికి ఎప్రోచ్ ఛానల్ కంప్లీట్ చేసింది ఎవరండి జగన్ గారే ఎప్రోచ్ ఛానల్ ద్వారా వడావించింది ఎవరండి జగన్ గారు ఆయంలోనే తర్వాత ఎప్రోచ్ మాక్సిమం పనులు చేసింది ఎవరండి జగన్ గారే తర్వాత పైలట్ ఛానల్ ప్రాగ్రెస్ చేస్తుంది ఎవరు జగన్ గారే అప్పర్ కాఫ్ కంప్లీట్ చేసింది ఎవరండి జగన్ గారే లోవర్ కాఫ్ జగన్ గారే అంత ఎందుకు చూడండి కనిపిస్తున్నది ఎదురుగుండ హైడల్ ప్రాజెక్ట్ ఆ ప్రోగ్రెస్ ఎలా ఉందో చూడండి మీ మీ నాయకుడు హయాంలో జీరో ప్రోగ్రెస్ అది ఇప్పుడు చూడండి ప్రోగ్రెస్ మాక్సిమం ప్రోగ్రెస్ ఎలా ఉందో ఆ రివర్స్ వైస్ గేట్ పెట్టింది ఎవరు జగన్ గారే మీరు పులస చేప తిన్నారు ఎప్పన్న ఆ పులస చేప మీకు డ్యామ్ అంటే ఈ ఈ స్పిల్వే దాటి వెళ్ళడానికి ఒక నాలుగు ఫ్లైట్లు కట్టారు ఫిష్ లాడర్ అంటారు ఆ నాలుగు ఫ్లైట్లు ఆ ఫిష్ లాడర్స్ ఆ నాలుగు ఫ్లైట్ లో కట్టింది జగన్ హారాయంలోనే ఆ లాడర్స్ కట్టిస్తే చాలు అవతల పక్క అప్ స్ట్రీమ్ సైడ్ మీకు గేట్స్ ఉంటాయి దానికి ఆ గేట్స్ కట్టింది కూడా జగన్ గారే మీకు తెలుసా లేదో పోలవరం రిజర్వాయర్ లో నుంచి కుడికాళ్లకి నీరు రావాలంటే మధ్యలో రెండు కొండలు అడ్డు ఉంటాయి ఆ రెండు కొండల ద్వారా ట్విన్ టెన్నల్స్ అంటే రెండు సొరంగాలు ఉంటాయి ఆ రెండు సొరంగాలు రెండు కొండల మధ్య రెండు సొరంగాలు కంప్లీట్ చేసింది అంటే ఈ రెండు ఏ రెండు మొత్తం జగన్ గారు అలాగే ఆ పక్క విశాఖపట్నం సైడ్ విశాఖపట్నం సైడ్ కాలంలోకి నీళ్లు రావాలంటే అలాగే ఓ కొండం దాటి రావాలి రిజర్వాయర్ నుంచి దాని ఇరిగేషన్ టన్నల్ అంటారు అక్కడ సొరంగం ఆ సొరంగం మొదలు పెట్టి కంప్లీట్ చేసింది కూడా జగన్ గారే వినండి వినండి మొత్తం ఎన్ని అంటే మీరు ఎలా జూమ్ చేసి చూపించే ఒకటే కాదు జేం జేమ్ చంద్రన్న పాట పెట్టుకోవడానికి చాలా కాంపోనెంట్స్ ఉంటాయి స్పిల్వేకి ఆ పక్క పది కిలోమీటర్లు ఈ పక్క పది కిలోమీటర్ల వరకు హెడ్ వర్క్స్ ఉంటాను ఈయన ఎప్పుడు ఆ స్పిల్వే చూపించి జనాన్ని మబ్బి పెట్టడానికి నేనే కంప్లీట్ చేసి చెప్పడానికి పైగా పోలవరం నా బిడ్డ పోలవరం నేనే పోలవరం చంద్రబాబు నాయుడు గారు బుద్ధి జ్ఞానం లేదని అడుగుతారు రాజశేఖర రెడ్డి గారు డిజైన్ చేసి గ్రౌండ్ చేసిన పొద నేను ఆ బిడ్డ నేను తీసి చేసి ఈయనవడం రూపకల్పన చేయడానికి ఆరు దశాబ్దాలుగా ఎంతో మంది మహానుభావులు సర్వే టెక్నికల్ ఫీజిబిలిటీ లేకపోతే రాజశేఖర్ రెడ్డి గారు ధైర్యంగా ఏదో ఒకటి చేద్దామని ముందుకెళ్లి మొదలు పెట్టి గ్రౌండ్ చేసిన ప్రాజెక్ట్ అండి అది లేకపోతే ఈనాడు కూడా అలాగే ఉండు అలాగే సేమ్ అంత కష్టపడి థర్టీ ఫోర్ పర్సెంట్ కంప్లీట్ చేసిన పోలవరం ప్రాజెక్ట్ ని టూ థౌసండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు కంప్లీట్ చేయకుండా మొత్తం టైం అంతా వేస్ట్ చేసి ప్రాజెక్ట్ ని ఆగమికోజు చేసి సర్వాన్ని ఆశ్రయించాలి అంటారు అవునండి ముందు ముందు చేయవలసిన పనులు వెనక వెనక చేయవలసిన పనులు ముందు చేసి అప్ స్ట్రీమ్ డౌన్ స్ట్రీమ్ కాఫ్ కట్టకుండా డయాఫ్రామ్ కట్టి ఆ వరదలకు కొట్టుకుపోయే వరకు వదిలేసి అసలు చంద్రబాబు లేకపోతే పోలవరం ప్రాజెక్టు ఉండేది సార్ పోలవరం ప్రాజెక్ట్ అనేది చంద్రబాబు నాయుడు టైంలో అసలు ఏమి చేయకుండా ఉంటే ఈ అది జగన్ గారు కంప్లీట్ ఎందుకంటే ఇంకా జగన్ గారే కదా ఎవరు కంప్లీట్ చేయనంత దారుణంగా నాశనం చేసి వెళ్ళిన వెళ్ళిన మహానుభాడు చంద్రబాబు నాయుడు గారు ఆయన ఏమైనా ఇంజనీర్ రోజు సోమవారం పోలవరం అయితే సోమవారం మంగళవారం అని ప్రాజెక్ట్ లోకి వచ్చి జూనియర్ ఇంజనీర్ లేక అక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం కానీ మా బాబు గారికి విజువలైజ్ చేసి చెప్తారు కదా సార్ అవునవును విజన విజనరీ కదా ఆయన అంటే ప్రపంచంలో అనుభవం నేను నేను విజువలైజ్ చేస్తాను కరెక్టే ఆయన విజువలైజ్ చేస్తాను ఏం విజువలైజ్ అంటే ఒక ప్రాజెక్ట్ చూడగానే సాక్షాత్ మోడీ గారు చెప్పారు కదా ఏటీఎం హా ఏటీఎం అని ఏడీపీ పోలవరం ప్రాజెక్ట్ మీ నాయకుడు చంద్రబాబు గారు చేసిన ఇంజనీర్లు తిడుతున్నారు ఇంజనీర్లు ఏం చేస్తున్నారు గేదులుగా అని చాలా తప్పు అక్కడ ఎక్స్పర్ట్ కరెక్టే కదా సార్ ఇంజనీర్లు సరిగా ఉంటారు కానీ మా చంద్రబాబు నాయుడు గారు అయితే కరెక్ట్ గానే సలహాలు ఇచ్చి ఉంటాడు కదా మా చంద్రబాబు నాయుడు గారు అయితే కరెక్ట్ గానే సలహాలు ఇచ్చి ఉంటాడు సార్ ఎవరు కావాలని సలహాలు ఆయన ఇంజనీరా టెక్నికల్ ఉందా ఒకసారి చెప్పాడు కానీ ఆయన నేను పిహెచ్ చేసి ఎంఫిల్ పాస్ అయ్యాడు అది ఆయన నాలెడ్జ్ పిహెచ్డీ చేసి ఎంఫిల్ పాస్ అవుట్ పెట్టి నాకు అర్థం అసలు ముందర ఎంఫిల్ చేస్తారు తర్వాత పిహెచ్డీ ఆయన పాస్ అవుట్ పెట్టండి పిహెచ్డి అంటే అవార్డ్ చేస్తారు డాక్టరేట్ అంత నాలెడ్జ్ టెక్నికల్ ప్రపంచంలోనే ఒక వండర్ పోలవరం ప్రాజెక్ట్ అనేది ఫిఫ్టీ లాక్స్ డిశ్చార్జ్ తో పడుతున్న ప్రాజెక్ట్ అది అలాంటి ప్రాజెక్ట్ లో ఇంజనీర్స్ వినకుండా ఎప్పటికప్పుడు సెంట్రల్ ఏజెన్సీస్ ఒకటి కాదు సిడబ్ల్యూసీ ఉంది పిపీఏ ఉంది ఇంకా చాలా ఉన్నాయి ఐఐటీస్ ఉన్నాయి అండ్ వీళ్ళందరినీ బేకాదు చేస్తూ ఆయన మీ నాయకుడు ఆడింది ఆటగా సాగింది ఐదు సంవత్సరం కేవలం దేని ఏంటంటే మోడీ గారు చెప్పారు కదా చెప్పిన సిబిఎన్ చెప్పండి ఇది పోలవరం అంటే ఒక ఆంధ్ర వరం అది ఆంధ్రప్రదేశ్ వరద అని అంటే మనకి చాలా ప్రాజెక్టులు ఉన్నాయి కానీ పోలవరానికి ఉన్న ప్రాధాన్యత వేరు ఎందుకంటే ఎందుకంటే అంత ఇంపార్టెంట్ మొత్తం మన ఆంధ్రలో ఉన్న మూడు ప్రాంతాలకి నీరు అందివ్వగలిగిన వాటర్ అవైలబిలిటీ ఉన్న నదిలో కట్టే ప్రాజెక్ట్ కాబట్టి అలాంటి ప్రాజెక్ట్ ని పరమ నాశనం చేసి వదిలేసి వెళ్ళిపోయి పైగా మొత్తం నాశనం చేసింది మీ నాయకుడు తోసేస్తా ఉంటాడు ఒక సంవత్సరం కదా సార్ వాళ్ళని దింపి అంత నీట్ గా ఎందుకు కట్టాలండి స్పిల్వే ద్వారా వాటర్ మళ్లించకుండా డయాఫ్రాన్నారు డయాఫ్రామ్ కి రెండు వైపులా డయాఫ్రమ్ వైపు నీళ్లు రాకుండా ఉండటానికి కాఫా డ్యామ్ డయాఫ్రమ్ డయాఫ్రా ఎవరు కట్టమున్నారు అందుకే కదా కొట్టుకుపోయింది ఇప్పుడు అంటే మీరు ఇందాక అన్నారు కదా మీ నాయకుడు ఎంత ఎంత మేధావి ఎంత మేధావి అంటే ఆయన చేసిన తప్పుడు పనులు అసలు ఏం చేశాడో ఏం జరిగిందో ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ కూడా తెలుసుకోలేని డైరమాలో పాటేసి నాశనం చేసిపోయాడు అందుకే సార్ మళ్ళీ మా చంద్ర మా బాబు గారిని అధికారంలో తీసుకొస్తే దీంతో పాటు మిగతా పార్టీలు కూడా పట్టికుపోతాడు దీంతో పాటు మిగతా పార్టీలు కూడా సార్ పట్టికుపోతాడు ఇంత జరిగిన తర్వాత కూడా మీ నాయకుడు వంక ఎవరు చూస్తారని అవుతారు ఎవరైనా ఇంకెక్కడ అనకండి అది పోయింది ఆ ఎరా పోయింది ఇంకా మీ నాయకులు లాంటి గోబిల్స్ ప్రచారాలు నమ్మేవాళ్ళు అబద్దాలు నమ్మేవాళ్ళు కానీ సార్ జనాలను మోసం చేసేవాళ్ళని సోషల్ మీడియా కాలంలో ఎవరు నమ్మేది లేదు మీ నాయకుడు సార్ దయచేసి కొన్ని రోజులు ఎలక్షన్లు అయిన దాకా మీరు ట్విట్టర్ లో కామండి సార్ ఎలక్షన్ నాకు గురించి కాదని వాస్తవాలు చెప్పాలి అక్కడ జరిగిందే చెప్పాలి అదే సార్ జగన్ గారిని స్పిల్వే కంప్లీట్ చేశారు అప్రోచ్ ఛానల్స్ అప్పర్ లోయర్ కాఫర్ డైమ్స్ ఇరిగేషన్ టన్నల్స్ హైడల్ ప్రాజెక్ట్స్ ఇన్ని కంప్లీట్ చేసింది ఐదు సంవత్సరాలు అయింది అని వచ్చి రెండు సంవత్సరాలు కోవిడ్ లో పోయింది మూడు సంవత్సరాలు ఎంత పని చేసిన అప్రిషియేట్ అప్రిషియట్ చేయద్దాం బుద్ధులు అప్రిషియేట్ చేస్తాడు ఆయన వెనకాలే ఉంటాడు ఇంకా ఇలా ప్రజలను మోసం చేస్తారు పోయింది మీ నాయకుడు మీ నాయకుడికి అసలు క్రెడిబిలిటీ అనేది లేదు అంటే ఎవరన్నా నాలుగు మాటలు మాట్లాడితే నాలుగు అబద్ధాలు చెప్పొచ్చు మీ నాయకుడు నాలుగు మాటలు మాట్లాడితే పది అబద్ధాలు ఉంటాయి అది మంచి కోసమే సార్ అది కూడా ఏదో మంచి కోసమే తన మంచి కోసం సార్ అంత పెద్ద ప్రాజెక్ట్ ని జగన్ వచ్చిన తర్వాత ఎత్తు తగ్గించి అంత దాన్ని చిన్న భిన్నం చేసారు ఎత్తు తగ్గించడం ఎవరన్నారు అలాగా మా బాబు గారే చెప్తారు యాభై ఐదు మీటర్ల వరకు కంప్లీట్ చేసారు జగన్ గారు ఫార్టీ ఫైవ్ పాయింట్ సెవెన్ టూ ఎఫ్ఆర్ఎల వరకు గేట్స్ పెట్టేశారు ట్వంటీ ఫైవ్ పాయింట్ సెవెన్ టూ మీటర్స్ వరకు క్రెస్ట్ లెవెల్ కంప్లీట్ అయిపోయింది ఫార్టీ వన్ పాయింట్ వన్ ఫైవ్ మినిమం రావడం లెవెల్ వరకు డిజైన్ అయిపోయింది ఫార్టీ టూ పాయింట్ సిక్స్ సెవెన్ మీటర్స్ మీకు ఆ ఫ్లడ్ లెవెల్ కంట్రోల్ అవడానికి ఎన్ని అరేంజ్మెంట్స్ అయిపోయినాయి ఇది ఏమన్నా మన ఇంటికాడ మున్సిపల్ డ్రైన్ అది మున్సిపల్ బ్రిడ్జో కాదు సొసైటీ వాగడానికి పిచ్చోళ్ళ కింద మాట్లాడుతున్నారు మీ నాయకులు హైట్ల గురించి అన్ని కంప్లీట్ అయినాయి అంతేందుకు మీకు ఇదే డిజైన్ లో ఫార్టీ ఫైవ్ పాయింట్ సెవెన్ టూ ఎఫ్ఆర్ఎల్ లెవెల్ లోనే అవతల హైడల్ ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతున్నది ట్వంటీ సెవెన్ మీటర్స్ హెడ్ నుంచి టర్బైన్స్ మీద ఆ హెడ్ నుంచి నీళ్లు పట్టడానికి ఆల్రెడీ డిజైన్ చేసి అక్కడ ప్రకటనలు కంప్లీట్ చేసి అక్కడ కబ్రా అక్కడ కప్లాన్ టర్బైన్స్ కూర్చోబెట్టడానికి ఫౌండేషన్స్ మొత్తం కంప్లీట్ అయిపోతున్నాయి ఫాస్ట్ గా ఇంకా అసలు హైట్ తగ్గించడం డిజైన్ మార్చడం జరగని పని ఇవన్నీ ఏంటంటే మసి పూసి చేసి అన్ని కాదు సార్ చంద్రబాబు గారు ఉంటే ఈ పాడికి పోలవరం పూర్తయిపోయేది సింగపూర్ అయిపోయేది పోలవరం మొత్తం పూర్తయిపోయేది ఆయన రెండు సంవత్సరాలు పోలవరం డయాఫ్రమ్ కొట్టుకుపోయింది మీరు చూసారు కదా ఇప్పుడు తెలంగాణలో పాపం మేడిగడ్డ పరిస్థితి చూసారు కదా అలా ఉందో అలాగే తయారు చేసేవాడు పోలవరం గురించి కూడా మహాన్ బాబు జగన్ గారు వచ్చారు కనుక ఒక పోలవరం లాంటి ప్రాజెక్టు ఎలా చేయాలో సెంట్రల్ ఎక్స్పెట్స్ తోటి వాళ్ళు ఏం చెప్తున్నారు అలాగే ప్రొసీడ్ అవుతూ చక్కగా అసలు ఏం పని చేస్తున్నారు సార్ ఆయన చంద్రబాబు గారు ఎన్నిసార్లు పోలవరం కి వెళ్ళారు సార్ జగన్మోహన్ రెడ్డి అసలు ఆ గేట్ల దగ్గరికి ఆ నెలలో దిగి చూడటం పని లేదా అసలు గమనించాడు సార్ జగన్ గారు చంద్రబాబు నాయుడు గారు లాగా తొంభై ఆరు సార్లు రివ్యూ చేసి ఇరవై నాలుగు సార్లు సైట్ వెళ్తే అవదు జగన్ గారు వెళ్ళారు ఒక నాలుగు సార్లు నాకు గుర్తున్నంత నాలుగు సార్లు వెళ్ళారు గుర్తుందా లేదో ఆయన కంప్లీట్ చేసిన స్పిల్వే బ్రిడ్జ్ మీద నిలబడి ఆయన ఇలా ఇలా చూసాడు ఆయన ఆ ఫోటో చూడండి ఇలా చూసారంటే మొత్తం మైండ్ లో మొత్తం స్కాన్ అయిపోతుంది దాంట్లో పుట్టిందే పోలవరం లిఫ్ట్ ఎక్స్పెన్షన్ ఆఫ్ ఇవన్నీ ఏం సార్ అదే అది అది లిఫ్ట్ ఈ కొత్త వాడుతున్నారు అవును మీ నాయకుడు చేసిన పంట కొట్టుకుపోతే మొత్తం జగన్ గారు అన్ని ఇతర కాంపోనెంట్స్ సర్వేగంతో కంప్లీట్ చేస్తా ఉంటే దీనివల్ల మెయిన్ డ్యామ్ డిలే అవుతా ఉంటే ఆ డిలేను కూడా ప్రజలు ఉపయోగించుకునేలా ఇంకా ప్రాజెక్ట్ ని ఆప్టిమ్ గా యూటిలైజ్ చేసుకునేలా ఇంకా ఈ పోలవరం ప్రాజెక్ట్ ని జిల్లకే పరిమితం చేయకుండా రాయలసీమ ఎన్న వరకు నీళ్లు పంపించడానికి పనికొచ్చే విధంగా ఎక్స్పాండ్ డెడ్ స్టోరేజ్ లో ఉన్న వాటర్ కూడా అంటే వాటర్ కింద ఉన్న వాటర్ ను కూడా కాలవలోకి పంప్ చేయడానికి అతి తక్కువ ఖర్చుతో పోలవరం లిఫ్ట్ అంటే ఈ డిలేను కూడా ప్రజా ప్రయోజనార్థం ఆ విషయం వేరండి అది ఎలా ఉండాలి అలా చెప్తే అంతేగా అంతేకాని డబ్బుల కోసం కాంట్రాక్టులు నామినేషన్ పద్ధతిలో ఇవ్వటం అది ఎవరికి ఇచ్చారో ఇవన్నీ బాగుండదు బీయింగ్ ఇంజనీర్ గా ఈ పాలిటిక్స్ మాట్లాడకూడదు నేను కానీ దయచేసి కొన్ని రోజులు మీరు ట్విట్టర్ లో మాట్లాడకుండా నేనేం మాట్లాడుతున్నది ఓన్లీ వాస్తవాలే మీ నాయకరా లేకపోతే ఇక్కడ జగన్ గారా ఇవన్నీ నాకు అనవసరం ప్రజలకి అసలు ఇప్పుడు ఎవరైతే పోలవరాన్ని సపోర్ట్ చేశారో ఎవరైతే పోలవరం ప్రోగ్రెస్ చేస్తున్నారో ఎవరైతే పోలవరం అనే కళను నిజం చేశారో వాళ్ళు సపోర్ట్ చేయడం మన బాధ్యత కానీ ముందు ఉంచడం ఇంజనీర్లు బాధ్యత సార్ కావచ్చు సార్ కానీ మీరు ఇన్ని ఇంత పబ్లిక్ గా మొత్తం చెప్పేస్తే మా టీడీపీ ఓడిపోయేటట్టు ఇది వాస్తవాలే కదా నేను చెప్పకపోతే ఇంకొకరు చెప్తారు కానీ నేను ఏదైనా తప్పు మాట్లాడితే దాన్ని చేయండి మీరు తప్పు మాట్లాడుతున్నారని కాదు సార్ కొన్ని రోజులు కాము ఉంటే ఎలక్షన్లు అయిపోతాయి కదా సార్ మా పని టెక్నికల్ తో మనకి పనే ఉందండి మనం ఎవరైతే మీ దెబ్బకు మా పార్టీ ఓడిపోతారు ఎవరైతే టెక్నికల్ గా ఒక వండర్ మా చేస్తున్నారో వాళ్ళ గురించి మంచిగా చెప్పడం అలాగే దాన్ని నాశనం చేసిన వాళ్ళని వాళ్ళ నిజస్వరూపం బయట పెట్టడం నేను ఒకన్నాయి కాదు మీ బాధ్యత కూడా సరే సరే మాత్రం మీకు బాధ్యత ఉన్నా ఆ పని చేయండి చెప్పండి ఎక్కడైనా వాస్తవాలు చెప్పమని ఎంత వయసు వచ్చినా కనీసం ఇప్పుడైనా వాస్తవాలు చెప్పమనండి అంతేగాని ఎవరో మొదలు పెట్టిన ప్రాజెక్ట్ ని మొదలు పెట్టడానికి కంప్లీట్ చేసిన ప్రాజెక్ట్ ని అది నా బిడ్డ నేను రూపకల్పన చేశాను చెప్పండి మీ నాయకుడికి చెప్పండి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మొదలు పెట్టి థర్టీ ఫోర్ పర్సెంట్ కంప్లీట్ చేసిన ప్రాజెక్ట్ ని నేను రూపకల్పన ఆయన ఎవరండి రూపకల్పన చేయడానికి మొదలెట్టింది రాజశేఖర రెడ్డి ఆరు నెలల్లో ఆరు దశాబ్దాలుగా ఎవరు చేయలేని పని ఆరు నెలల్లో డిజైన్ చేయించి టెండర్లు పిచ్చి గ్రౌండ్ చేయించి పన్ను మొదలు పెట్టి థర్టీ ఫోర్ పర్సెంట్ కంప్లీట్ చేసింది రాజశేఖర్ రెడ్డి గారు మీ వాళ్లే మొహం మీద పెడుతున్నారని చెప్పాడు కనీసం టెక్నికల్ తెలుసుకోమని చెప్పాడు సార్ నాకే తెలుసు అంటే జనాలు వినడానికి అయినా లేట్లాడకుండా ఉండండి సార్ మీ బోట మాట్లాడుతుంటే జనాలు నమ్ముతున్నారు సార్ జగన్ గారు జగన్ గారి గురించి నేనే ఉన్నాను నేను అంటే ఆయన హయాంలో పోలవరం గురించి ఏమేం చేశారు జగన్ గారు గురించి కొన్ని కోట్ల మంది చెప్తున్నారు ఆయన ఇచ్చి సంక్షేమ పథకాలు ఎయిటీ సెవెన్ పర్సెంట్ అందుతున్నాయని నేను నా లోటు డౌట్ నేను చెప్పాలి ఆయన గురించి నిజం తాగదండి నిజం మీ ఫోటోలు మాట్లాడటం వల్ల జనాలు ప్రభావితం అయ్యి మా టీడీపీకి ఓట్లేకుండా పోతున్నారు సార్ జగన్ గారు జగన్ గారు ఆ విజన్ కి ప్రేమిస్తారా కానీ మీరు పోలవరం గురించి ఇలా ఈ రకంగా మొత్తం ఓపెన్ గా ఆడబోయి ఆ సొరంగాల్లో తిరిగి ఫోటోలు జగన్ గారు చంద్రబాబు నాయుడు గారు హయాంలోనే టూ నుంచి అక్కడ జరిగే లొసుగులు అక్కడ జరిగి టెక్నికల్ గా తప్పుడు పనులు చూపిస్తున్నాను ఇప్పటికి ఆ ట్విటర్ లో చూసుకోండి మీరు ఉంటాయి టూ థౌసండ్ సెవెన్ సార్ మీరు కొన్ని రోజులు దయచేసి కాల్ సార్ నేను టూ జూన్ లో డయా ఫ్రమ్ హాల్ ట్వీట్ పెట్టాను చూసుకోండి ట్విట్టర్ లో ఉంటుంది నేను అలా పెట్టాను టూ జూన్ లో డయాఫ్ రంగ్ వాల్ కొట్టుకుపోతున్నాను ట్విట్టర్ లో ఇప్పటికే వస్తుంది రికార్డెడ్ గా అలా పెట్టాను ఆయన ఆయన చూసినప్పుడు తెలుసుకోను ఎవరైనా పట్టించుకున్నారా టూ ఎలా టూ లో రాసుకోండి నేను కంప్లీట్ చేస్తాను అన్నోళ్ళు ఒక గేటు రేఖం ఒక ఎంత దారుణం ఉండి చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక చీఫ్ మినిస్టర్ అంటే ఆయన కనీసం ఆయన వెనుకున్న సెక్యూరిటీ వల్ల ఒక రేఖ మొక్క ఇలా ఇలా ఎలా ఉంటే అది క్రైమ్ తో పట్టుకుంటే దాని ఎదురుగున్న నుంచి ఇలా స్టిల్ అంతకంటే దారుణం లేదు అన్నారు గేట్స్ పెట్టడం అంటే ఒక్కొక్క గేటు మూడు వందల నాలుగు వందల టన్ను బరువు ఉండదు దాన్ని ఫ్యాబ్రికేట్ చేయాలి దాని హైడ్రాలిక్ పంప్స్ ఉండాలి హైడ్రాలిక్ లిఫ్టింగ్ కనుక ఏమి లేకుండా ఒక రేఖ ముక్క అది కూడా నలభై నలభై ఎనిమిది బేస్ లో ఒకటి పెట్టుకుని కంప్లీట్ చేసాం అని చెప్పుకునే అంత దౌర్భాగ్యకరమైన నాయకుడు మీ నాయకుడు అనకూడదు పెద్ద ఎన్న అంత దారుణం అలాంటి ఇంజనీర్లకి ఇరిగేషన్ Yeah. up ప్రేమ ఉన్న వాళ్ళకి అసహ్యంగా ఉంటుంది ఇలాంటి అసలు ఆయన చేసిన పనులు అలా ఉన్నాయండి కొనవరం కాదు మొత్తం మన రాష్ట్రంలో ఇరిగేషన్ ప్రాజెక్ట్ ని సర్వనాశనం చేసింది ఇదే కాదు ప్రతి ప్రాజెక్ట్ ని ప్రతి ప్రాజెక్ట్ ని నాశనం చేసి పాడేసాడు కానీ అన్ని విజనరీ అండి ఎలా నాశనం చేస్తానంటే చెప్పాను కదా మొత్తం నేషనల్ మనకి ఇరిగేషన్ లో స్టాల్ వాట్స్ ఉన్నారు ఓల్డ్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి ఎక్స్పర్ట్ ఇన్స్టిట్యూషన్ వాళ్ళకే ఏ మాత్రం తట్టకుండా వ్యాపారం నాశనం చేసి వెళ్ళిపోయాడు పైగా మీ నాయకుడు బ్యాడ్ ప్రాబ్లం ఏంటంటే నేనేమో డయాఫ్రమ్ కట్టాను దానికి రక్షణ కల్పించలేదు జగన్ అని ఉందా లేదా అని అడుగుతున్నారు ఎందుకంటే ఎందుకు అడుగుతున్నారంటే అలాగా జగన్ గారు వచ్చింది మే థర్టీ ఎయిత్ టూ థౌసండ్ నైన్టీన్ లో అయితే జూలై లో కొట్టుకుపోతే అప్పటికి అసలు అప్పర్ కాఫ్ టైం కంప్లీట్ అవ్వకపోతే అప్పర్ కాఫ్ టైమ్ ఆ టేక్ టేకప్ చేస్తానంటే డైవర్స్ ఇంకా కంప్లీట్ చేయ చేయలేదు కనుక మీరు టేకప్ చేయకుండానే పీపీఏ ఆర్డర్స్ ఇస్తే ఎలా చేస్తారండి అంటే మీరు అన్నారు ఇలా నిజాలు చెప్పొద్దని ఈ నిజాలు సామాన్యులకు తెలియదు కనుక ఏవైనా నమ్మేస్తారని అంతా జగన్ గారు మీరు తోసేయడం అక్కడ చేసిందంతా జగన్ గారు నాశనం చేసిందేమో చంద్రబాబు నాయుడు గారు ఇలా బ్యాడ్ పాప్ కాండ గోబిల్స్ పాప కాండతో పాపం జగన్ ఎక్కువ మాట్లాడాయినా ఆయన పనులు ఆయన చేసుకుపోతా ఉంటాడు అందువల్ల మొత్తం ఆయన మీద మొత్తం ఎంటైర్ నాకు తెలియదు కానీ అంటూ ఉంటారు మీ నాయకులు ఆయనకి మన సీఎం గారు ఆయన అంటూ ఉంటారు ఏంటది దుష్ట ఉంటారు ఈ లెవెల్లో మీరు ఆయన పాప ఇబ్బంది పెడతా ఉంటే యాక్చువల్ గా నేను రోజు ఒకసారి చెప్తా ఉంటాను జగన్ గారు ఆయన విజన్ తెలియాలంటే మీ నాయకుడు విజనర ఉండాలి ఆయన వేరే లెవెల్ ఆ విజన్ జగన్ గారు ఎందుకంటే మీ నాయకుడు హయాంలో పది రూపాయలు ఖర్చు పెడితే అది రూపాయలు ప్రయోజనం ఉండదు ఇప్పుడు జగన్ గారి టైంలో ప్రాజెక్ట్స్ ఏదైనా సరే ఈయన ఒక రూపాయి ఖర్చు పెట్టాడంటే అంటే గ్రౌండ్ మీద ప్రయోజనం రూపాయలు తెలివైన తెలియని మీ నాయకుడు చెప్పండి అర్థం చేసుకోండి వాస్తవాలు ఈ రోజుకి పద్దెనిమిది వేల ఆరు కోట్ల ఎంత దారుణం సార్ మీరు ఈ లెక్కలన్నీ ఎతికి బయట పెడతంటే మాకు భయం వేస్తుంది సార్ మా టీడీపీ పరిస్థితి ఏందని మా చంద్రబాబు గారి పరిస్థితి ఏందని మళ్ళీ ముఖ్యమంత్రి అవుదామన్న ఈ పరిస్థితుల్లో దయచేసి సార్ అర్థం చేసుకోండి సార్ మీరు ఇప్పుడైనా కనీసం వాస్తవాలు తెలిసిన పోలవరం గురించి మీ నాయకుడు పోలవరంలో పెట్టకపోయి ఉంటే ఈ పాటి కంప్లీట్ చేసింద్రుడు జగన్ గారు ఎందుకంటే జగన్ గారు వచ్చిన తర్వాత జగన్ గారు జల యజ్ఞంలో యాభై నాలుగు ప్రాజెక్టులు టేకప్ చేశారు ఆ యాభై నాలుగు లో ఫోర్టీన్ ప్రాజెక్ట్స్ కంప్లీట్ అయినాయి ఇంకో రెండు ప్రాజెక్టులు గా కంప్లీట్ అయినాయి ఇన్ని ప్రాజెక్టులు కంప్లీట్ చేసిన ఆయన పోలవరం కంప్లీట్ చేయలేదా ఎందుకు సంగం బ్యారేజ్ కంప్లీట్ చేయలేదా ఎప్పటి నుంచి పెండింగ్ నెల్లూరు ప్రాజెక్టు కంప్లీట్ చేయలేదా ఎందుకు మొన్న వెలుగొండ టెనల్స్ టెనల్స్ కంప్లీట్ చేసి జాతికి అంకితం లేదా ఉద్దానం ముప్పై నుంచి ఎవ్వరూ పట్టించుకోపోతే మన మీ మీ నాయకుడే వెళ్ళే అక్కడ ఫిల్లర్ ఉంది కదా ఫిల్లర్ ఇంక్ ఫిల్లర్ లో మన పెన్న ఇంకు పోసినట్టు అలా నీళ్లు పోయడానికి నీరు మరి నీటికే పంపించారు ఇప్పుడు ఇప్పుడు జగన్ గారు ఏం చేశారు శాశ్వత పరిష్కారం ఉందా సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ కోర్స్ పట్టి హీర మండలం ఆ స్ట్రక్చర్స్ చూసారా చాలా సార్లు పెట్టాను మీరు చూసే ఉంటారు ఆ స్ట్రక్చర్స్ చూడండి జగన్ గారు ఏంటంటే అంత మ్యాసివ్ గా ఉంటుంది పర్మనెంట్ సొల్యూషన్ ఉంది పర్ఫెక్ట్ గా ఉంటుంది వాళ్ళకి వాళ్ళకి ఏం కావాలో కంప్లీట్ గా స్టడీ చేసి రీసెర్చ్ చేసి ఇంప్లిమెంట్ చేసే నాయకుడు జగన్ గారు మీరు మా దారిలోకి వచ్చేటట్టు లేరు సార్ ఇంకా మమ్మల్ని మీ దారిలో వాస్తవం ఎటు సైడ్ ఉందో ప్రజలకి ఎవరైతే మంచి చేస్తున్నారు ఎలాంటి ఒక బహుళార్థ సాధక ప్రాజెక్టు ఎలా అయితే నిర్మించాలో అదే రూట్ లో వెళ్తున్న వాళ్ళకి మీరు అంటే సపోర్ట్ చేయాలి అంతేకాని ఇంకా జీవితాంతం ప్రతి రోజు గోబల్తో వెళ్దామంటే ఈ రోజు ఇదివరకు రోజులు కాదు ఇది సోషల్ మీడియా వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి ఎక్కడో అరకులో ఉన్న గిరిజనులు కూడా వాస్తవాలు తెలుస్తున్నాయి ఇంకా మీ నాయకుడి కాలం చెల్లింది ఇప్పుడు ఎవరైతే పనులు చేస్తారు శాశ్వత పుష్కాలు చూపిస్తారు వాళ్ళ వెంటే ప్రజలు నడుస్తారు రైట్ ఇదండి వాళ్ళ ప్రాజెక్ట్ మరో ప్రాజెక్ట్ తో ఇదే మన శ్రీనివాస్ వర్మ సార్ తోటి మళ్ళీ కలుద్దాం